కురుక్షేత్ర రణరంగాన పదహారవ రోజున అర్జునునకు సంశప్తకులకు నడుమ జరిగిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునికి ఈ విధంగా చెబుతున్నాడు సంజయుడు. శత్రునాశకుడైన అర్జునుడు తీవ్రమైన గాలి సముద్రాన్ని వలె జలధి సమానమైన సంశప్తక సేనను ప్రవేశించి కల్లోలపరిచాడు. సంశప్తకులు అనగా అర్జునునితో జరిగే యుద్ధంలో వెనుదిరగమని ఒట్టు పెట్టుకున్న వాళ్ళు. ఒకవేళ వెనుదిరిగితే తాము గోవధ, స్త్రీవధ మొదలైన దుష్కర్మలు చేసిన వాళ్ళము అవుతామని ప్రతిజ్ఞ చేశారు. వీళ్ళు త్రిగర్త దేశ రాజైన సుశర్మ బంధు పరివారంలోని వారు. వీరు పదివేల మంది మహాయోధులు. రథాలకు కట్టిన పెద్ద బరువు మోసే గుర్రాలను, వాటిని నడిపే సారథులను, ధ్వజాలను, ధనుస్సులను, బాణాలను, రత్నపు అలంకారాలు గల శత్రువుల చేతులను అర్జునుడు బాణాలతో ఎన్నోసార్లు ఖండించాడు. యుద్ధభూమిలో అర్జునుడు అనేక వేల బాణాలతో ఆరోహకులతో కూడిన రథాలను, ఏనుగులను, గుర్రాలను వధించి యమలోకానికి పంపాడు. ఆ సమయంలో సంశప్తక వీరులు మహారోషపూర్ణులై ఎద అయిన ఆవుల కోసం పోరాడే మదమత్తమైన ఆబోతుల వలె గర్జిస్తూ హుంకరిస్తూ కొమ్ములతో పొడిచే వృషభాలలాగా తమను బాణాలతో గాయపరుస్తున్న అర్జునుడి మీదికి బాణాలు వేస్తూ వచ్చారు. ముల్లోకాల విజయములో దైత్యులకు ఇంద్రునితో జరిగిన యుద్ధంలాగా ఆ అర్జునుడికి ఆ సంశప్తకులకు మధ్య శరీరం జలధరించేలాగా ఘోర యుద్ధం జరిగింది. అర్జునుడు శత్రువుల అస్త్రాలను తన అస్త్రాలతో నివారించి తన బాణాలతో వేగంగా వారిని కొట్టి వారి ప్రాణాలను అపహరించాడు. అంతటా ఆకాశంలో నిలబడిన సిద్ధులు, దేవతలు, ఋషుల సమూహాలు పార్థుణ్ణి స్తుతించాయి. దేవదుందుబులు మ్రోగాయి. కృష్ణ అర్జునుల శిరస్సుల మీద పూలవాన కురిసింది. ఈ క్రింది రీతిగా ఆకాశవాణి పలికింది. చంద్రుని కాంతి, అగ్ని దీప్తి, వాయువు బలము, సూర్యుని కాంతి వీరులైన ఈ కృష్ణార్జునులు ధరించి ఉన్నారు. ఒకే రథం మీద ఉన్న ఈ వీరులు బ్రహ్మశంకరుల వలె జయింపశక్యం కానివారు. సర్వ ప్రాణిశ్రేష్ఠులైన వీరిద్దరూ నరనారాయణులు. ఆశ్చర్యకరమైన ఆ దృశ్యాన్ని చూసి ఆకాశవాణిని విని ద్రౌని అశ్వత్థామ సర్వసన్నద్ధుడై యుద్ధరంగంలో కృష్ణుల మీదికి వెళ్ళాడు. అప్పుడు శత్రునాశకమైన బాణాలను ప్రయోగిస్తున్న అర్జునుణ్ణి చూసి అశ్వత్థామ బాణం పట్టుకున్న చేతితో అర్జునుణ్ణి పిలుస్తూ నవ్వుతూ ఇలా అన్నాడు. వీరా, నన్ను యోగ్యుడైన అతిథిగా భావిస్తే అన్ని విధాలా నాకు యుద్ధం అనే ఆతిథ్యాన్ని ఇవ్వవలసింది. ఈ విధంగా యుద్ధం చేయాలనే కోరికతో ఆచార్యపుత్రుడు అర్జునుణ్ణి పిలవగా అర్జునుడు అందుకు అంగీకరించి శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. మాధవ, సంశప్తకులను వధించాలి, కానీ నన్ను అశ్వత్థామ యుద్ధానికి పిలుస్తున్నాడు. ఈ రెండింటిలో నేను ఇప్పుడు ఏం చేయాలి? నీ అంగీకారమైతే మొదట అశ్వత్థామకు యుద్ధాన్ని ఆతిథ్యంగా గ్రహించే అవకాశం ఇస్తాను.